అలిపిరి నడక మార్గంలో వీధుల్లో ఉన్న ttd కాంట్రాక్టు పారిశుద్ధ్య కార్మికులు విశ్రాంతి తీసుకునే ప్రాంతంలో బహిరంగంగా మటన్ తింటూ కనిపించారు. తిరుమల కొండపై మెట్ల మార్గంలో మాంసాహారం, మద్యం వినియోగం పూర్తిగా నిషేధం. ఈ ప్రాంతం పవిత్రమైనదిగా భావించే భక్తులు కార్మికుల చర్యని చూసి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అటుగా వెళ్తున్న కొందరు భక్తులు ఈ దృశ్యాన్ని తమ సెల్ ఫోన్లో వీడియో తీశారు. ఇంకేముంది, సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వెంటనే అది విపరీతంగా వైరల్ అయింది. సోషల్ మీడియాలో వీడియో వైరల్ కావడంతో ఈ విషయం ttd ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళింది. తిరుమల పవిత్రతకు భంగం కలిగించినందుకు గాను ttd అధికారులు ఈ ఘటనని సీరియస్గా తీసుకున్నారు. ttd ఆరోగ్య విభాగం అధికారులు వెంటనే రంగంలోకి దిగి మాంసాహారం తిన్న ఆ కాంట్రాక్టు పారిశుద్ధ్య కార్మికులు రామస్వామి, సరసమ్మలపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ స్థానిక పోలీసుల్ని లిఖితపూర్వక ఫిర్యాదు చేసింది. పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. తిరుమల పవిత్రతకు భంగం కలిగించే ఇలాంటి చర్యలను ttd ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోదని అధికారులు స్పష్టం చేశారు.